రెండో రోజు మహానాడు కార్యక్రమానికి ఇప్పటికే అతిరథ మహారాజులందరూ కూడా చేరుకుంటున్నారు. ఈ రోజు ప్రధానంగా నందమూరి తారక రామారావు జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తా ఉన్నారు. సో మనతో పాటు గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ ఉన్నారు. పాశం సునీల్తో మాట్లాడదాం. సార్, ఈరోజు ప్రధానంగా మహానాడుకు ఒక ప్రత్యేకత ఉంది. ఈరోజు నందమూరి తారక రామారావు యొక్క జన్మదిన జయంతి వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ఏమంటారు ఈరోజు మీరు?
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అప్పట్లో మొత్తం పేదవాళ్ళని ఇబ్బంది పెడుతూ ఈ రాష్ట్రంలో అన్యాయమైనటువంటి పరిపాలన చేస్తూ పేద మధ్యతరగతి అనాథలకి దిక్కు మొక్కులేని పరిస్థితిలో అన్న నందమూరి తారక రామారావు చలనచిత్ర పరిశ్రమలో మగుటం లేని మహారాజుగా వెలుగొందున్నటువంటి ఆ మహానుభావుడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ పెట్టడం, పెట్టిన తర్వాత బ్రహ్మాండంగా ప్రజలు ఆయనకి ఆదరణ జరపడం, అట్లాగే ఈ తెలుగుదేశం పార్టీ యొక్క ఆ రోజు నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి పార్టీ నలభై మూడేళ్లు ఈ రోజు వరకు అవి ఇంకా కూడా బ్రహ్మాండంగా ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉన్నంతకాలం భవిష్యత్తు నాయకుడు మా లోకేష్ బాబు గారి నాయకత్వంలో తాతగారి వారసుడుగా, చంద్రబాబు నాయుడు గారి బిడ్డగా, కార్యకర్తల కోటి మంది కార్యకర్తల ప్రతినిధిగా మా లోకేష్ బాబు గారికి వాళ్ళ తాతగారి యొక్క పూర్తి ఆశీర్వాదాలు ఉండాలి. ఈరోజు ఆ మహానుభావుడు యొక్క జయంతి సందర్భంగా మహానాడు జరుగుతుంది, బ్రహ్మాండంగా జరుగుతుంది. రేపు కూడా దాదాపు ఐదు లక్షల పైచిలుకు ఇక్కడికి కార్యకర్తలు వచ్చి ఈ యొక్క కార్యక్రమానికి విజయవంతం చేస్తారని చెప్పి తెలియజేస్తూ ఆ మహానుభావుని ఒకసారి మళ్ళీ తలుచుకుంటూ మా అందరూ కూడా రాజకీయ భిక్ష పెట్టినటువంటి మహానుభావుడు, నాకు మున్సిపల్ చైర్మన్ టికెట్ ఇచ్చింది ఆ మహానుభావుడే. ఆయన దయవల్లే రాజకీయాల్లోకి వచ్చాం. ఇప్పుడు మళ్ళీ చంద్ర లోకేష్ బాబు గారు దయవల్ల మళ్ళీ ఎమ్మెల్యే గారు రెండోసారి ఎన్నికైనందుకు మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీకి కృతజ్ఞతలు తెలియజేస్తూ,
అంటే అంటే ఇక్కడ ప్రధానంగా మూడు రోజుల పాటు ఇది ఒక పండగ వాతావరణంగా జరుగుతూ ఉంది. కుటుంబ సభ్యుల గురించి నిన్న మీరంతా మాట్లాడుకోవడం జరిగింది. ఈరోజు ప్రధానంగా కూడా జాతీయ అధ్యక్షులకు సంబంధించినటువంటి ఎన్నిక కూడా జరగబోతా ఉంది. మీ యువనేత లోకేష్ను కూడా జాతీయ అధ్యక్షులుగా ఎన్నుకోవాలని చెప్పి చాలా ప్రచారం అయితే జరిగింది. ఏంటి ఏమంటారు?
మేమైతే వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా నారా లోకేష్ బాబు గారిని ఇవ్వాలని చెప్పి మా అందరి యొక్క, నా కాదు కోటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల అభిప్రాయం. ఇక ఇవ్వాలా ఇవ్వకూడదా అనేది పెద్ద ఆయన ఆలోచన. ఖచ్చితంగా కార్యకర్తల మనోభావాల్ని తెలుగుదేశం పార్టీ గౌరవిస్తుందని చెప్పి నమ్మకం అందరికి కూడా ఉందని చెప్పి తెలియజేస్తూ భవిష్యత్తులో మా నాయకుడు లోకేష్ బాబు గారు అని చెప్పి ఘంటాపదంగా చెప్తున్నాం, దాంట్లో రెండో మాటలేదు.
మీ నియోజకవర్గం నుంచి ఎంతమంది రేపు భారీ బహిరంగ సభకు వస్తున్నారు?
మా నియోజకవర్గం నుంచి ఐదు వేల మంది వెహికల్స్ అన్ని అరేంజ్ చేశాం, మొత్తం బ్రహ్మాండంగా వస్తున్నారు. మళ్ళీ ఇప్పుడే నారాయణ గారు ఫోన్ చేసి ఐదు వేలు టార్గెట్ ఇచ్చినటువంటి ఎమ్మెల్యేలకి అదనంగా ఒక బస్సులు పంపిస్తామని చెప్పి కూడా ఈ మీటింగ్ అయిన తర్వాత మళ్ళీ టెలిగ్రాఫ్ని పెడతారు. ప్రస్తుతానికైతే దాదాపు ఒక డెబ్బై ఐదు వెహికల్స్ వాళ్ళు స్కూల్ బస్సులు కానివ్వండి, ప్లస్ మేము ప్రైవేట్ బస్సులు కూడా మేము ఎంగేజ్ చేసి పెట్టుకున్నాం. తర్వాత నారాయణ గారు చెప్పిన విధంగా మళ్ళీ ఇంకొన్ని బస్సులు అదనంగా దాదాపు ఆరు వేల నుంచి ఏడు వేల వరకు కార్యకర్తలకు వచ్చేటువంటి కార్యక్రమం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇది మొత్తానికి మహానాడు మూడు రోజుల పాటు జరిగే ఈ యొక్క పండగకు నా వంతు కూడా ఈరోజు పాల్గొనడం చాలా హ్యాపీగా ఉంది. రానున్న రోజుల్లో రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే నారా చంద్రబాబు నాయుడు, యువనేత లోకేష్ ఆధ్వర్యంలోనే ఇదంతా సాధ్యమవుతుందని చెప్పి గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ మాట్లాడడం జరిగింది. ఇది ఓటీ స్టూడియో మహానాడు నుంచి.